అరటిపళ్ళు. ఇది చెన్నై వెళ్ళా కదా, తమిళనాడు, అక్కడ ఏం అమ్ముతున్నారో ఇవి అసలు అరటిపళ్ళ చెట్లు చెట్లు అసలు మామూలుగా కాదు. ఇక కొన్నా నేను, కొని కవర్లో వేసుకొని తీసుకొచ్చాను. ఇక చూద్దాం అసలు టేస్ట్ అని. ఎప్పుడూ తినలేదు నేను. హైదరాబాద్లో అక్కడక్కడ అమ్ముతారు కానీ తినలే. లక్ష్మిక ఈ కడుక్కురా, అవే షింకులో ఈ కడుక్కురా, అరటిపళ్ళు షింకులో కడుక్కురా. ఇవేమో గట్టిగా ఉన్నాయి, అవి కొద్దిగా మెత్తగా ఉన్నాయి. చెప్పినప్పుడు ఇచ్చింది. అయితే ఇవి ఎట్లాగో తెలుసా, డజన్ లెక్కన కాదు, కేజీ లెక్కన. కేజీ నూట పది రూపాయలు చెప్పిందండి. కేజీ తీసుకున్నా నూట పది రూపాయలు ఈ రెండు అరటి పళ్ళు, రెండు కాదు అవి మొత్తం అరటిపళ్ళు అన్నీ. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటాయి. ఇదిగోండి అరటిపళ్ళు తింటున్నాను. అంటే చక్కెరకేళి ఉంటుంది చూసారా, మనం చక్కెరకేళి తింటాం కదా, చక్కెరకేళికి దగ్గరలో ఉందండి. మనదే మరీ తీయగా ఉంటుంది, ఇది అంత తీపి లేదు కానీ బాగుంది, బాగుంది. అయితే కొనుక్కొని తినొచ్చు అరటి పండ్లు.